హలో వ్యూవర్స్, ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో భాగంగా ఈ మధ్య ఎక్కువగా IVF treatments వైపు వెళ్ళటం జరుగుతుంది. సో వేరియస్ రీజన్స్ వలన, కాజెస్ వలన న్యాచురల్గా ట్రై చేసి ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, ఐయుఐస్ చేయించుకున్నాం. తర్వాత ఎక్కువ మంది ఇన్సిడెన్స్ ఆఫ్ IVF treatments మీద కొంతవరకు ఛాన్సెస్ పెరుగుతూ ఉన్నాయి. ఈ IVF ప్రాసెస్లో ఐవీఎఫ్కి ఇచ్చే ఇంజెక్షన్స్ గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. సో అసలు ఈ IVF injections ఏంటి, ఎందుకు ఇస్తారు, ఎలా ఇస్తారు, ఎన్ని ఇంజెక్షన్స్ తీసుకోవాలి, ఈ ఇంజెక్షన్స్ వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, వీటి యొక్క అడ్వాంటేజెస్ ఏంటి, ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. సో ముందుగా అసలు IVF ప్రాసెస్లో మనకి ఎందుకు ఈ ఇంజెక్షన్స్ ఉపయోగిస్తారు? సో నార్మల్గా న్యాచురల్ సైకిల్లో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఎప్పుడైనా ప్రెగ్నెన్సీ రావాలి అని అంటే న్యాచురల్ ప్రాసెస్లో మనకి అండాశయం నుంచి ప్రతి నెల ఒక్క గుడ్డు మాత్రమే రిలీజ్ అవుతుంది. ఈ ఒక్క గుడ్డు రిలీజ్ అయ్యే ప్రాసెస్లో అది డామినెంట్ అయ్యేటప్పుడు మిగిలిన చిన్న చిన్న ఎగ్స్ అన్నీ కూడా పెరగకుండా దీని నుంచి వచ్చే హార్మోన్స్ అన్నీ నివారించి వాటిని పెరగకుండా ఆపేస్తాయి. సో అవన్నీ కూడా చిన్నగా అయిపోయి చనిపోయి ఈ ఒక్క ఎగ్ మాత్రమే మనకి రిలీజ్ అవుతుంది. ఇది న్యాచురల్ ప్రాసెస్. ఎందుకంటే ఇప్పుడు ఒక 100 10 20 ఎగ్స్ అట్లా రిలీజ్ అయినాయి అనుకోండి, అంతమంది అన్ని ప్రెగ్నెన్సీస్ని మోసే శక్తి గర్భసంచికి ఉండదు కాబట్టి న్యాచురల్ ఫినామినన్లోనే ఈ ప్రాసెస్లో వన్ ఎగ్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. అయితే మనం IVF ప్రాసెస్లోకి వచ్చామనుకోండి, ఈ ఐవీఎఫ్లో ఏం చేస్తామంటే మనకి ఒక ఎగ్ రిలీజ్ అయ్యి ఆ ఎగ్ మంచిదో కాదో తెలీదు, మనం ఎన్నిసార్లు ఎన్ని నెలల కొద్దీ మనం వెయిట్ చేయలేం కాబట్టి మనకున్న టెక్నాలజీ, సైంటిఫిక్ ఎవిడెన్స్ వీటన్నిటితోటి అడ్వాంటేజ్ తీసుకుని మనం ఆ వన్ ఎగ్ పెరగటానికి న్యాచురల్గా బ్రెయిన్ నుంచి రిలీజ్ అయితే హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సైంటిస్ట్ కనుక్కుని ఆ హార్మోన్స్ని మనకి ఇంజెక్షన్స్ రూపేణా అందుబాటులోకి తీసుకురావటం జరిగింది. సో ఈ ఇంజెక్షన్స్ని మనం తీసుకోవటం వలన వన్ ఎగ్ పెరగకుండా multiple eggs like 5-6 eggs follicles పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. అయితే మరి ఈ ఫాలికల్స్ పెరుగుతున్నప్పుడు మిగతా ఫాలికల్స్ని ఆపేసే విధంగా మనకి బ్రెయిన్ నుంచి సిగ్నల్స్ వస్తాయి కదా, సో వాటిని కూడా కంట్రోల్ చేయడానికి కొన్ని హార్మోనల్ మెడికేషన్స్ ఉంటాయి. వీటన్నిటినీ కలిపి మనం ఐవీఎఫ్లో వాడే ఇంజెక్షన్స్ కింద చెప్తూ ఉంటాం. సో ఇవి మనకి గొనాడోట్రోఫిన్ ఇంజెక్షన్స్ ఉంటాయి. ఇవి ఎగ్స్ పెరగటానికి ఉపయోగిస్తారు.
యాంటగన్ ఇంజెక్షన్ అని ఉంటుంది. ఇది ఆ ఎగ్స్ రప్చర్ అయిపోకుండా అదే సైజులో కన్సిస్టెంట్గా పెరుగుతూ చిన్న చిన్న ఎగ్స్ చనిపోకుండా ఉండటానికి సపోర్ట్ చేస్తుంది. మూడో రకమైన IVF injections మనం వాడేది ఈ ఎగ్ మెచ్యూర్ అవ్వటానికి, అంటే ఫాలికిల్లో ఉన్న ఎగ్ మెచ్యూరిటీకి రిలీజ్ అవ్వటానికి కావాల్సిన ఈవెంట్స్ అన్నీ జరగటానికి వాడేది ట్రిగ్గర్ ఇంజెక్షన్స్. సో ఈ మూడు రకాల ఇంజెక్షన్స్ ఎక్కువగా మనం ఐవీఎఫ్లో ఇస్తూ ఉంటాం. సో ఈ ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు ఏం జరుగుతుంది? సో ఈ ఇంజెక్షన్స్ తీసుకుంటున్నప్పుడు ఏమేమి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? సో రోజు మనం ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు ఎవ్రీడే ఫస్ట్ ఏమవుతుందంటే ఓవరీలో ఉండే ఫాలికిల్ లోపల ఎగ్ ఉంటుందన్నమాట. సో ఈ ఫాలికిల్స్ అనేవి స్లోగా పెరగడం స్టార్ట్ అవుతాయి. రోజుకి 1 మిల్లీమీటర్ చొప్పున స్లో స్లోగా పెరుగుతూ వస్తాయి అన్నమాట. సో స్టార్టింగ్లో సైకిల్ పీరియడ్ వచ్చిన సెకండ్ డే మీకు స్కాన్ చేసినప్పుడు 2 నుంచి 5 మిల్లీమీటర్ల సైజులో ఉన్న ఫాలికిల్స్ రెస్పాండ్ అయ్యి అవి రోజుకి 1 to 2 millimetres చొప్పున గ్రోత్ వచ్చి పెరుగుతూ ఉంటాయి. సో మనం ఇచ్చే ఇంజెక్షన్స్ మీ బాడీ రెస్పాండ్ అయ్యే దాన్ని బట్టి, మీరు ఎంత వెయిట్ ఉన్నారు, మీ ఏజ్ ఫ్యాక్టర్ ఎంత, మీ ఎగ్స్ నంబర్ ఎంత ఉంది, ఆ ఎగ్స్ ఆ రిజర్వ్ ఫాలికిల్స్లో ఉండే రిసెప్టార్స్ యొక్క శక్తిని బట్టి మనం ఇచ్చే ఇంజెక్షన్స్కి ఈ ఫాలికిల్స్ ఎదుగుదల అనేది కానీ రిక్రూట్మెంట్ కానీ మనకి జరుగుతూ ఉంటుంది. అయితే ఈ ఫాలికిల్ రిక్రూట్మెంట్ జరిగే ప్రాసెస్ అందరికీ ఒకేలాగా ఉండదు. నేను పైన పేర్కొన్న విధంగా age factor, number of eggs, me wait ఎంత ఉన్నారు, పీరియడ్స్ ఎలా ఉన్నాయి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదైనా ఉందా, ఇటువంటి రకరకాల కారణాల వల్ల మనం ఇచ్చే ఇంజెక్షన్స్కి మీ ఎగ్స్ రెస్పాన్స్ అనేది మనం చూడగలుగుతాం. అయితే ఈ ఇంజెక్షన్స్ తీసుకుంటూ ఉన్నప్పుడు ఎప్పుడైతే మనం దీన్ని పర్సనలైజ్డ్గా ప్రోటోకాల్ చేయగలుగుతామో అప్పుడు ఆ డోస్ అడ్జస్ట్మెంట్స్ చేసుకుని మనకి ఈ ఇంజెక్షన్స్ నుంచి బెస్ట్ రెస్పాన్స్ రావటానికి మనకి అవకాశం ఉంటుంది. సో IVF ట్రీట్మెంట్ చేయించుకునేటప్పుడు ఇంజెక్షన్స్ ఎంతవరకు అవసరము, ఈ ఇంజెక్షన్స్ లేకుండా కూడా మనం ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ తీసుకోవచ్చా, అసలు ఎందుకు ఉపయోగపడతాయి ఈ ఇంజెక్షన్స్? IVF ట్రీట్మెంట్లో మనం ఇంజెక్షన్స్ అనేవి ఖచ్చితంగా అవసరం అవుతుంది. సో ఈ ఇంజెక్షన్స్ తీసుకున్నప్పుడు మనం ప్రతిరోజు ఈ ఇంజెక్షన్స్ ఇస్తూ ఉన్నప్పుడు బ్రెయిన్ నుంచి వచ్చే హార్మోన్స్ని మనం ఎక్స్టర్నల్గా కంట్రోల్ చేసి బయట నుంచి ఆ ఇంజెక్షన్స్ రూపేణ వేసినప్పుడు మనకి 1 ఫాలికిల్ కాకుండా కనీసం ఒక 5 to 10 follicles పెరగటానికి అవకాశం ఉంటుంది. సో మీరు IVF treatment తీసుకుంటున్నప్పుడు ఎన్ని ఇంజెక్షన్స్ అవసరం అవుతుంది? సో ఈ IVF ట్రీట్మెంట్లో మీరు తీసుకునే ఇంజెక్షన్స్ అనేవి first or second day of period దగ్గర నుంచి 10th day, 12th day, కొంతమందికి ఈవెన్ 7th 8th day కూడా ఫాలికిల్స్ డెవలప్ అయిపోతుంటాయి. సో యావరేజ్గా మనం ఒక 10 to 12 days వరకు ఇంజెక్షన్స్ తీసుకుంటే సరిపోతుంది అని అనుకోవచ్చు. సో లాస్ట్ వీక్ నా దగ్గరికి ఒక ఆవిడ వచ్చారు.
She had a previous pregnancy. మన దగ్గర కన్సీవ్ అయ్యి డెలివరీ అయిపోయి పాప స్కూల్కి వెళ్తుంది. So she wants to plan a second pregnancy. So నేను ప్రీవియస్ IVF ట్రీట్మెంట్లో నేను ఇంజెక్షన్స్ తీసుకున్నాను కదా, ఇప్పుడు మళ్ళీ నేను ఇంజెక్షన్స్ ఇవన్నీ స్టార్ట్ చేసుకుని తీసుకుంటే ఇన్ని రకాల ఇంజెక్షన్స్ తీసుకోవటం వలన నా బాడీకి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అని అడిగారు. సో ఈ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో మనం వాడే మెడికేషన్స్ ఇంజెక్షన్స్ రూపేణా ఎందుకు ఇస్తామంటే, వీటిలో మనకి అవి చాలా షార్ట్ యాక్టింగ్, అంటే ఒక్కొక్క ఇంజెక్షను ఇవాళ ఇచ్చామంటే మళ్ళీ రేపు అదే టైంకి కరెక్ట్గా మనం ఆ ఇంజెక్షన్ ఇవ్వకపోతే ప్రీవియస్ ఇంజెక్షన్ యొక్క ఎఫెక్ట్ పోతుంది. సో ఇవి హార్మోనల్ ఇంజెక్షన్స్. హార్మోన్స్ అంటే ప్రోటీన్స్. సో ఈ ప్రోటీన్ నుంచి తయారవుతున్న ఇంజెక్షన్స్ మనకి విత్ ఇన్ the body అది సర్క్యులేషన్లో మెయింటైన్ అవ్వటానికి కావాల్సినంత వరకు ఉంచుకుని మిగిలిందంతా కూడా ఎక్స్ట్రా ఉన్న హార్మోన్ అంతా కూడా మనకి బయటికి బాడీలో నుంచి ఎక్స్క్రీట్ అయిపోతుంది అనమాట, మెటబొలైజ్ అయిపోతుంది. సో కాబట్టి ఆ ఇంజెక్షన్స్ మీరు తీసుకుంటున్నవి ఆ పర్టిక్యులర్ టైం వరకు ఉంటుంది. ఆ బేస్ లైన్ హార్మోన్స్ మీ బాడీలో ఎంత ఉండవాలో అంతవరకు మెయింటైన్ చేసి ఎక్సెస్ ఉన్న హార్మోన్స్ బయటకు వచ్చేస్తే కనుక ఈ ఇంజెక్షన్స్ నంబర్తో మీకు సైడ్ ఎఫెక్ట్స్కి సంబంధం ఉండదు. అయితే లాంగ్ టర్మ్గా ఏమైనా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయా అంటే, ఇప్పటి వరకు మనకి జరిగిన స్టడీస్లో కానీ రీసెర్చ్లో కానీ చాలా వరకు ట్రై చేసి చూసారు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అని. ఈ మెడికేషన్స్ కంప్లీట్గా సేఫ్, మదర్కి కానీ పుట్టిపోయే బిడ్డకు కానీ అనేది నిర్ధారణ అయింది కనుక వీటిని మీరు కంఫర్టబుల్గా తీసుకోవచ్చు. సో ఇమీడియట్ సైడ్ ఎఫెక్ట్స్ అంటే మనకి ఆ ఇంజెక్షన్స్ ప్రిపరేషన్ మెథడ్ని బట్టి recombinant injections, urinary preparation, highly purified injections అని మూడు రకాలుగా ఉంటాయి. సో వాటిల్లో ఉండే ప్రిపరేషన్ మెథడ్ని బట్టి వాటిల్లో ఉండే ఇంప్యూరిటీ లెవెల్స్ ఏమైనా ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, వాటి వలన ఆయిలీ ప్రిపరేషన్ వల్ల ఇంజెక్షన్ చేసిన సైట్లో మనకి ఏదైనా ర్యాష్ కానీ ఇన్ఫెక్షన్ కానీ దురదలాగా కానీ అట్లా టెంపరీగా ఎక్స్పీరియన్స్ చేయటానికి అవకాశం ఉంటుంది. సో ఈ మెడికేషన్స్ ఎలా తీసుకోవాలి అనేది చూసుకుంటే, ఈ గోనాడోట్రోఫిన్ ఇంజెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఐవీఎఫ్కి పొట్ట మీద మనకి బొడ్డు దగ్గర నుంచి కింద వరకు పాటలో కొంచెం స్లైట్గా స్కిన్ని మనం లిఫ్ట్ చేసుకుని క్లీన్ చేసుకుని దానిపైన నీడిల్ మనం సిరెంజ్ 90 డిగ్రీస్ పొజిషన్లో పెట్టుకుని ఇంజెక్షన్ ఇవ్వటం జరిగింది. సో ఈ ఇంజెక్షన్ ఎలా ఇస్తారు అనేది కూడా మీకు ఈ వీడియోలో తర్వాత లైవ్లో చూపిస్తాను, చూడండి. సో ఈ IVF injections తీసుకున్నప్పుడు ఆ ఎగ్స్ ఫాలికల్స్ పెరిగి మెచ్యూర్ అయ్యి ఎగ్స్ రిలీజ్ అయ్యే ముందు మనం ఆ ఎగ్స్ని ల్యాబొరేటరీలో తీసుకుని వాటితోటి ఎంబ్రియోస్ తయారు చేసుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు మనకి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కూడా సపోర్ట్ మెడికేషన్స్ కింద సపోర్ట్ చేయటానికి ఆ ప్రెగ్నెన్సీకి కూడా కొన్నిసార్లు బయట నుంచి ప్రొజెస్ట్రాన్ ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటాం.
ఈ ప్రొజెస్ట్రాన్ ఇంజెక్షన్స్ ఆయిలీ ప్రిపరేషన్లో ఉంటాయి కాబట్టి కొంతవరకు పెయిన్ఫుల్గా ఉంటాయి. అయితే ఇప్పటివరకు మనకున్న అధ్యయనాల్లో ఈ యొక్క ఇంజెక్షన్స్, ప్రొజెస్ట్రాన్ ఇంజెక్షన్స్కి ఆల్టర్నేటివ్గా చాలా tablets, gel preparations, oral medications ఇటువంటి అన్నీ కూడా ట్రై చేస్తున్నాము ప్రిపరేషన్స్. సో వీటన్నిటికి ఆల్టర్నేటివ్గా మనం ఉపయోగించుకోవటానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ IVF injections చేసుకోకుండా ట్యాబ్లెట్స్తో కూడా చేసుకోవచ్చా అని కొంతమంది అడుగుతూ ఉంటారు. సో ఈ ట్యాబ్లెట్స్ ఇంజెక్షన్లో ఉండే హార్మోను ట్యాబ్లెట్స్ రూపేణా ఇంకా మనకి తయారవ్వలేదు. సో ఆ ట్యాబ్లెట్స్ వరకు కొంతవరకు స్టిమ్యులేషన్, ఎవరికైతే ఎగ్స్ బాగా తక్కువ ఉంటాయి, 1-2 ఫాలికిల్స్ ఉంటాయి, మనం హై డోస్ ఆఫ్ ఇంజెక్షన్స్ ఇచ్చినా కూడా వీళ్ళకు ఉపయోగం ఉండదు, ఆ ఒక్క ఎగ్గే వస్తుంది అనుకున్నప్పుడు న్యాచురల్ సైకిల్లో మనకి లేదా మైల్డ్ స్టిమ్యులేషన్ అని ఓన్లీ ట్యాబ్లెట్స్ రూపేణా ఒక 4 to 5 days వరకు ఈ మెడికేషన్స్ ఇచ్చి ఆ ఒక్క ఎగ్ పెరిగేలాగా చూసుకుని దాన్ని రిట్రీవ్ చేసుకోవటానికి ట్రై చేస్తుంటాం. So watch the live video. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ IVF injections గురించి కొంతవరకు క్లారిటీ ఇవ్వగలిగాను అని అనుకుంటున్నాను. And if you're watching my videos for the first time and you like such content, please do subscribe to my channel so that I will know what type of content I can share to provide this awareness. మీకు ఇంకా IVFకి రిలేటెడ్గా ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కమెంట్స్లో మెన్షన్ చేయండి. Thank you very much for watching.